cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు మండలం చిట్టిగనాపూర్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు అప్పాజీ సేవా సమితి సభ్యులు సహాయం అందించారు. మల్లికార్జున అప్పాజీ స్వామి జన్మదినం సందర్భంగా బుధవారం గ్రామంలోని పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నర్సిరెడ్డితో కలిసి విద్యార్థులకు ఉచితంగా వాటర్ బాటిళ్లను అందజేశారు. అదేవిధంగా సభ్యులు విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు, గ్రామ పెద్దలు ప్రభాకర్ రెడ్డి, ధర్మిది రవిశంకర్, సంగమేశ్వర్, వీరారెడ్డి, గ్రామస్తులు ప్రవీణ్ గౌడ్, దస్తప్ప గౌడ్, అనిల్, ఉపాధ్యాయులు ప్రమోద్ కుమార్, శశివర్ణ తదితరులు పాల్గొన్నారు.
జై అప్పాజీ, జై అప్పాజీ,
జై అప్పాజీ. మల్లికార్జున అప్పాజీకి జై. మల్లికార్జున అప్పాజీకి జై.
అప్పాజీ
Happy birthday to you Appaji. Happy birthday to you Appaji. Sir, A attention.
జై Appaji, జై అప్పాజీ.
జై జై అప్పాజీ, జై అప్పాజీ. చిట్టిగానాపూర్ ప్రాథమిక పాఠశాలలో మన యొక్క గురువు అప్పాజీ యొక్క జన్మదినం సందర్భంగా మా పాఠశాల విద్యార్థులకు వాళ్ళందరూ ఇక్కడ సంఘం తరపున, అప్పాజీ సేవా సమితి తరపున వచ్చి మాకు ఇక్కడ సహకరిస్తూ వాళ్ళు మా విద్యార్థులకు అందరికీ వాటర్ బాటిళ్ళు మరియు బిస్కెట్లు, చాక్లెట్లు మరియు కేక్ కటింగ్ కూడా ఇక్కడనే చేయడం, సంబరాలు చేయడం జరుగుతున్నది. అప్పాజీ యొక్క జన్మదిన సంబరాలు ఇక్కడనే చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఏ కొంతమందికి వచ్చే అవకాశాలలో మా పాఠశాలకు వచ్చింది. ఇది నేను రెండవసారి, గత సంవత్సరం కూడా నేను కరణ్కోట్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఆయన జన్మదినం సందర్భంగా అక్కడికి ఆర్బిఎల్ శ్రీనివాసరెడ్డి గారి సతీమణి అయినటువంటి శ్రీ సరళ వదినమ్మ గారు అక్కడ వచ్చి ఆ కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది. అక్కడ కూడా విద్యార్థులందరికీ నోట్ బుక్కులు ఇవ్వడము మరియు ఇదే విధంగా కార్యక్రమం చేసినాం. రెండవది కూడా మళ్ళీ అప్పాజీ యొక్క జన్మదినం ఈసారి కూడా నాకే వరించడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. దానికి ప్రత్యేకంగా ప్రభాకర్ రెడ్డి గారికి, ఈ గ్రామ వాస్తవ్యులు, ఆయన ఏది అడిగినా మాకు చిన్న సమస్య ఉన్నా వెంబడే స్పందించి మాకు అన్ని విధాల మా పాఠశాలకు అండదండగా ఉంటున్నాడు. కావున మా పాఠశాలకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు అప్పాజీ సేవా సమితి బృందం అందరికీ పేరు పేరున మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీ గురు మల్లికార్జున అప్పాజీ బర్త్డే సందర్భంగా ఈరోజు చిట్టిగణపురం గ్రామంలో మరి మల్లికార్జున అప్పాజీ భక్తులు అందరూ కలిసి ఏ, పిల్లలకు బుక్స్ ప్లస్ వాటర్ బాటిల్, బిస్కెట్లు కానీ అని సమర్పణ జరిగింది. మల్లికార్జున అప్పాజీ బర్త్డే సందర్భంగా అందరికీ పంపిణీ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ అప్పాజీ గారికి, అప్పాజీ గారికి అప్పాజీ గారికి.
జై. జై.